చక్కని చందమామ కథ ఈరోజు నేను మీకు వినిపిస్తాను. సామాన్యంగా బ్రతకటానికి ఏం కావాలి? తెలివితేటలు కావాలి. అలాగే పండితులకైతే పాండిత్యము ఉండాలి. వీటితో పాటు ఇంకా కావలసింది ముఖ్యమైనది మరొకటి ఉంది. సమయానుకూలంగా ఏముండాలంటారు? లౌక్యం కూడా ఉండాలి. ఆ విషయాన్ని ఈ కథ మనకు చక్కగా చెబుతుంది. ఆ లౌక్యమేమిటి, ఆ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కథలోకి వెళ్ళిపోవాల్సిందేగా. రండి, నాతో పాటు వెళితే ఆ పండితుడు ప్రదర్శించిన లౌక్యమేమిటో కూడా తెలుసుకోవచ్చు. మన పిల్లలకు ఇలాంటి చక్కటి కథలు చెప్పినట్లయితే వాళ్ళు కూడా చాలా చాలా విషయాలు ఈ కథల రూపంలో నేర్చుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి కథ వినిపించమంటారా? కథ పేరు మీరు విన్నారుగా. ఈ కథ పేరు లౌక్యం. సో ఈ కథ ఎప్పుడు జరిగిందంటే కృష్ణదేవరాయల కాలంలో. ఒక మహాపండితుడు కృష్ణదేవరాయల సన్నిధికి వెళ్ళి తన పాండిత్యాన్ని ప్రదర్శించి వెయ్యి వరహాలు బహుమానంగా పుచ్చుకున్నాడు. అతనికి నగరంలో తెలిసిన వారెవరూ లేకపోవటం చేత ఆ రాత్రికి ఒక సత్రంలో బస చేశాడు. ఆయన గొప్ప పండితుడని రాయలు ఆయనకు వెయ్యి వరహాలు బహుమతిగా ఇచ్చారని సత్రంలో అందరికీ ఎలాగో తెలిసిపోయింది. ఇక ఆ రాత్రి పండితుడు అందరిలాగే సత్రం చావడిలో తన పక్క వేసుకున్నాడు. ఆయన పక్క పరుచుకోగానే మరొకడు వచ్చి ఆయన సరసనే తన పక్క కూడా పరుచుకున్నాడు. వాడొక మోసగాడు. వెయ్యి వరహాలు ఎలాగైనా కాజేయటానికి అక్కడ చేరాడు. అర్ధరాత్రి అంతా గాఢ నిద్రలో ఉండగా ఆ మోసగాడు పండితుడి తల కింద చేతి సంచి ఉపాయంగా సంగ్రహించి చూశాడు. పాపం, అందులో వరహాలు లేవు. పండితుడి పక్క సాధ్యమైనంత వరకు తడిమి చూశాడు. అయినా కూడా వరహాల జాడ లేదు. ఏం చెయ్యాలో తోచలేదు వాడికి. ఏం చేస్తాడు? ఇక పోయి పడుకున్నాడు.
అలా కాదండి, ఆయన వాటిని ఎక్కడ దాచి ఉంటాడో తెలుసుకోవాలన్న ఆసక్తితో ఆ మోసగాడు తెల్లవార్లు మేలుకునే ఉన్నాడు. పడుకున్నాడని అనుకున్నాము, కానీ వాడు మేలుకునే ఉన్నాడు. ఎలాగైతేనే తెల్లవారింది. తెల్లవారగానే పండితుడు లేచి మోసగాడి దిండు కింద నుంచి వరహాల మూట తీసుకుని వెళ్ళిపోయాడు. అది చూసిన మోసగాడు తెల్లబోయాడు. నేను ఆ వరహాలు కాజేస్తానని ఈ పండితుడు లౌక్యంగా ఆ వరహాలను నా దిండు కిందే పెట్టాడు. నేను మోసపోయాను అని అనుకున్నాడు. చూసారా, పండితుడికి పాండిత్యంతో పాటు సమయానుకూలంగా లౌక్యం కూడా ఉంది కాబట్టే ఆ వెయ్యి వరహాలను అతను కాపాడుకోగలిగాడు. అదండి కథ. నిజంగా పండితుడి లౌక్యానికి నాకు కూడా చాలా ముచ్చట వేసింది. మరి ఈ కథ రచించిన వారెవరో తెలుసా? శ్రీ ఎంవికే మూర్తి గారు. మూర్తి గారు, నిజంగా మీరు రచించిన ఈ కథ చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి నచ్చి తీరుతుంది. ఓకే ఫ్రెండ్స్, కథ నచ్చిందా? మిమ్మల్ని అడుగుతున్నాను బాబు, కథ నచ్చిందా? ఓకే, నచ్చినట్లయితే మరి తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. అంతేకాదు, మీ ఇంట్లో పిల్లలు ఉన్నట్లయితే ఈ కథ వినిపించి చక్కగా వారికి అర్థమయ్యే రీతిలో కథ చెప్పి ఎలా లౌక్యంగా బతకాలో, వాళ్ళకు కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి కదా. చిన్నప్పుడు స్కూల్లో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలను లౌక్యంగా ఎలా పరిష్కరించుకోవాలో ఈ కథ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి కథలు ఇంకా ఇంకా వినాలి అంటే మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకే అందరినీ ఎప్పుడూ అడుగుతుంటాగా, please like, share and subscribe. ఇదేదో సినిమా కూడా వచ్చినట్టు గుర్తు నాకు, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇదిగో ఇలా యూట్యూబర్స్ అడిగి అడిగి ఆ టైటిల్తో సినిమా పేరు కూడా వచ్చింది. ఆ సినిమా మీరు చూసారా? నేను చూశాను, పర్వాలేదండి, బాగానే ఉంది. వీలైతే మీరు కూడా చూడండి. అన్నట్టు మరో చందమామ కథ మీకోసం వెతికి పట్టాలిగా. మరి మీ అందరికీ వినిపించాలంటే ఫస్ట్ ఆ చందమామ కథ నేను చదవాలి, ఆ తర్వాత మీకు వినిపించాలి. ఓకే ఫ్రెండ్స్, అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ.